Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో తిరుపతి మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేయనట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా తిరుపతి మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే నిన్నటి మీద అయితే కనుక ధరలు పెరిగాయి ఫ్రెండ్స్. ఈ తిరుపతి మార్కెట్లో పెద్ద బాక్సులు. అలాగే
ఈరోజు వచ్చిందను శనివారము 20వ తారీఖున 9వ నెల 2025వ సంవత్సరం.
ఈ తిరుపతి మార్కెట్లో 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100 రూపాయలు, 150 రూపాయలు, 200 అయితే టాప్ ధరలో నిలిచాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 200 నుంచి 250, 300, 350 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచాయి. First quality top and top rate చూసుకుంటే కనుక 350 రూపాయల నుంచి 400, 450 రూపాయలు, 500 అయితే టాప్ ధరలో నిలిచాయి. ఈరోజు 50 రూపాయలు అయితే టమోటా ధరలు పెరిగాయి ఫ్రెండ్స్. అన్ని మార్కెట్లోనూ స్టాక్ తక్కువగా రావటం వల్ల, వర్షాలు పడేదానివల్ల ధరలు అనేది కొద్దిగా పెరిగాయి. అన్ని మార్కెట్లు కొద్దిగా ఫాస్ట్గా కూడా జరుగుతున్నాయి అన్నమాట. అందులోనూ ఇప్పుడు మళ్ళీ వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి. సరుకు కొంచెం డ్యామేజ్ అయ్యే వల్ల రేట్లు పెరుగుతాయేమో మరి చూడాలి ఎలా ఉంటాయో. Thank you for watching.